మార్గశిర వ్రతం చేసిన అమ్మాయి ఒక్క రాత్రిలో ఆమె అదృష్టం తిరిగింది. ఒక అమ్మాయి ఒక చిన్న వ్రతం చేసింది. ఆ వ్రతం శక్తి ఎంత గొప్పదంటే ఆమె ఇంటి అదృష్టం ఒక్క రాత్రిలో మారిపోయింది. మార్గశిర మాసంలో ఈ వ్రతం చేసిన వారికి శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా దీవిస్తుందట. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో సీత అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా మంచి మనసున్నది. కానీ ఇంట్లో పరిస్థితులు బాగాలేక తల్లిదండ్రులు కూడా బాధలో ఉండేవారు. పెళ్లి గురించి మాట్లాడే వాళ్ళే లేరు. వారి ఇంట్లో శాంతి కూడా లేకపోయింది. ఒకరోజు దేవాలయంలో పూజారి ఆమెకు చెప్పారు, మార్గశిర మాసంలో చేసే లక్ష్మీనారాయణ వ్రతం దేవతలకు అత్యంత ప్రియమైనది. ఈ వ్రతం చేసిన అమ్మాయికి అడుగడుగునా అదృష్టం సహకరిస్తుంది అని. సీత దగ్గర డబ్బు లేదు. ఆమె వ్రతం కోసం ఏమి కొనలేకపోయింది. కానీ ఆమె హృదయం మాత్రం పవిత్రమైనది. తన దగ్గరున్న పూలదండతో, చిన్న బియ్యంతో, ఒక దీపంతో ఆమె సాయంత్రం ఇంట్లోనే చిన్న పూజ చేయడం ప్రారంభించింది. వ్రతంలో ఒక ముఖ్యమైన మాట ఉంది, హృదయం పవిత్రమైతే చిన్న పూజ కూడా పెద్ద ఫలితం ఇస్తుంది అని. సీత మూడు రోజులు పూజ చేసింది, దీపం వెలిగించింది, వ్రతకథ వినింది. ఎప్పుడు దేవుడికి ఒకే మాట చెప్పేది, నా ఇంట్లో శాంతి ఉంచు, నా తల్లిదండ్రులకు ఆనందం ఇవ్వు అని. మూడో రోజు రాత్రి ఆమె నిద్రపోతుండగా ఒక కాంతి గది మొత్తాన్ని నింపేసింది. ఆమె కళ్ళు తెరిచి చూసింది. తన ముందే శ్రీ మహాలక్ష్మీదేవి ప్రకాశిస్తూ నిలిచింది. దేవి చిరునవ్వుతో చెప్పింది, నువ్వు పవిత్ర హృదయంతో వ్రతం చేశావు బిడ్డ. నీ ఇంట్లో ధనం, శాంతి, ఆనందం నిత్యం నిలుస్తాయి. నీ కోరికలు అన్నీ తీరుతాయి. తర్వాతి రోజే ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఇంట్లో రుణాలు తగ్గిపోయాయి. ఇల్లు ప్రకాశంతో నిండిపోయింది. ఆమె పెళ్లి కూడా అద్భుతమైన కుటుంబంలో జరిగింది. గ్రామం మొత్తం అంటుండేది, మార్గశిర మాసంలో వ్రతం చేసిన అమ్మాయి అదృష్టం దేవతలు స్వయంగా రాశారట. సీత జీవితంలోని వెలుగు ఆ వ్రతం శక్తి. మార్గశిర మాసంలో చేసే ఏ వ్రతమైనా పది రెట్లు ఫలిస్తుంది. దీపం వెలిగించడం, పూలు సమర్పించడం, కథ వినడం ఇవన్నీ దేవతలకు అత్యంత ప్రియమైనవి. వ్రతం చేసే వారి ఇంట్లో ధనం, శాంతి, ఆరోగ్యం నిలుస్తాయి. పూర్వకాలం నుంచి లక్ష్మీనారాయణ వ్రతం స్త్రీ అదృష్టాన్ని పెంచే వ్రతం అని చెబుతారు. మరి తెలుసుకున్నారు కదా, వీడియోని ఇంకా లైక్ చేయలేదండి మీరు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.